జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. హిమవంతుని ఇంట జన్మించినావు సోమసుందరుడైన శివరానివి నీవు. జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. ముత్తైదు కోరికలు తీర్చి అలసేవ ఎత్తైనా గిరిలందు తిరిగి సోల సేవ. ఎత్తైనా గిరిలందు తిరిగి సోల సేవ. జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. పాలాక్షు దేహార్ధ భాగమై నీవు కైలాసగిరిపైన కొలువు దీరేవు. జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. ముమ్మూర్తులకు మూలస్థానమివ్వమ్మ సమ్మతిగా శ్రిత భక్త పాలి గౌరమ్మ. ముమ్మూర్తులకు మూలస్థానమీవమ్మ సమ్మతిగా శ్రిత భక్త పాలి గౌరమ్మ. పాలాక్షు దేహార్ధ భాగమై నీవు జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. తులసీదాసుని జోలా పాట నాలించే కలతాలే కను తల్లి నిదురపోవమ్మ. కలతాలే కను తల్లి నిదురపోవమ్మ. జో తల్లి శార్వాణి జో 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 భవాని లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. లాలి ముల్లోకాల పాలి కళ్యాణి. లాలి ముల్లోకాల పాలి కళ్యాణి.